శ్రద్ధ మరియు కర్తవ్యబద్ధత. ఒకప్పటి రోజుల్లో ఒక చిన్న గ్రామంలో సుమి అనే పిల్లి మరియు ముద్దు అనే పిల్లి పిల్ల ఉండేవి. వారు గ్రామంలోని ప్రతి ఇంటిలో తిరిగి ఆహారం కోసం అడిగేవారు. సుమి చాలా చురుకైన పిల్లి, కానీ ముద్దు చాలా నిదానంగా, చాలా శ్రద్ధగా ఉండేది. ఒకరోజు వారు పాలు తాగడానికి గ్రామంలోని చివర ఒక పెద్ద గోడ దాటాలి. గోడపైన ఒక గిన్నె పాలు ఉంచి ఉంటుంది. సుమి వెంటనే పైకి ఎగిరింది. కాని అదే సమయంలో పాలు చిందించకుండా పట్టుకోవడానికి ముద్దు శ్రద్ధగా పైకి ఎక్కింది. సుమి నవ్వుతూ చెప్పింది, ముద్దు, నువ్వు చాలా స్లో. నాకు ముందే పాలు తాగే ఛాన్స్ ఉంటుంది. ముద్దు శాంతంగా చెప్పింది, నీవు ముందు చేసేదేదో సరే, నేను నా దారిని సరిగా చూసుకుంటాను. సుమి త్వరగా పాలు తాగడానికి ప్రయత్నించింది, కాని వేగం వల్ల గిన్నె వాలు తీసింది. పాలు గోడ నుంచి కింద పడిపోయాయి. సుమి చాలా నిరాశపడింది. ముద్దు నెమ్మదిగా పైకి ఎక్కి కొంచెం పాలు అయినా సేకరించి తన కోసం మరియు సుమి కోసం తీసుకువచ్చింది. సుమి గాబరా పడుతూ చెప్పింది, నువ్వు సరైన శ్రద్ధతో పనిచేసినందుకు నన్ను తప్పించావు. నీ దగ్గర నుండి నేను చాలా నేర్చుకోవాలి. ముద్దు నవ్వుతూ చెప్పింది, పనిలో శ్రద్ధ, కర్తవ్యబద్ధత ఉంటే తప్పకుండా ఫలితం మనదైన ఉంటుంది. మోరల్: పనిలో శ్రద్ధ, కర్తవ్యబద్ధత ఉంటే విజయవంతం సాధించవచ్చు.